సభ్యులు.
Indrasena Reddy garu. He did his M B B S from Kartik, uh, Kakatiya Medical uh, College, Warangal in the year two thousand, Hospital, Secunderabad, and fellowship from uh, Royal College, London, and diploma in uh, diabetology. He authorized uh, Diabetics Association and American College of Physician లో. Presently, he is working as a head of department internal medicine in Ozo.
భారతదేశంలో ప్రజలు ఎదుర్కొంటున్న అతి పెద్ద సమస్య. దీంతో ప్రజల జీవన విధానంలో అంటే ఆర్థికంగా కావచ్చు, ఇతరత్ర కావచ్చు, చాలా పెద్ద మార్పులు వస్తూ ఉన్నాయి. రెండు వేల ఆరులో చట్టం వచ్చిన ఇది రెండు రకాలుగా పనిచేస్తుంది. ఒకటేమో కేంద్ర ప్రభుత్వం ద్వారా ఒకటి ఉంది, ఇక రాష్ట్రం లోపల ఫుడ్ సేఫ్టీ అధికారులు ఉన్నారు. వీళ్ళంతా కూడా మున్సిపాలిటీలో ఇతరత్ర దీంట్లో అర్బన్ ఏరియాస్లో పనిచేస్తున్నారు. ఆహార కల్తీ అన్నది అందరికీ తెలిసిన విషయం, అది కొత్త విషయం కాదు. అందరము కల్తీ ఆహారమే తింటున్నాం. ప్రభుత్వం కూడా చూస్తూ చూడనట్టుగా ఉంటుంది. ఇది ఒక దీని తీవ్రతను బట్టి ప్రజల లోపల ఒక అవగాహన కలగాలనే ఉద్దేశంతో ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ ఇవాళ ఈ ఆహార కల్తీ మీద ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మేమనేది ఏంటంటే ఆహార కల్తీ చాలా రకాలుగా జరుగుతూ ఉంది. ఒకటి సబ్స్టాండర్డ్ ఫుడ్ సప్లై చేయడం అయితే, రెండవది మిస్ బ్రాండెడ్ అంటే ఏదో మంచి బ్రాండ్ ఉన్నటువంటి, ఉదాహరణకు ఒక సర్ఫ్ పౌడర్ ఉంటే దా అదే ప్యాకేజ్ మంచిగా చేసి దాంట్లో రకరకాలుగా పనికిరాని వస్తువులు వేయడం, ఇలా మిస్ బ్రాండెడ్. తర్వాత మూడోది ఏంటంటే ఫారిన్ మెటీరియల్. మనం చూస్తున్నాము చాలా మటుకు స్కూల్స్లలో, హాస్టల్స్లలో పిల్లలు భోంచేస్తుంటే రకరకాలుగా పురుగులు వస్తున్నాయి, అవి వస్తున్నాయని వాళ్ళు చెప్తా ఉన్నారు. ఈ మాదిరిగా జరుగుతున్నా కానీ పెద్దగా పట్టించుకోవడం లేదు. ఆహార కల్తీ అన్నది ఇన్స్టెంట్ డెత్ రాదు. ఆహారం ఇవాళ తినగానే ఏదో కొన్ని సందర్భాల్లో తప్ప స్లో పాయిజన్ ఇవాళ డాక్టర్లు కూడా చాలా చక్కగా చెప్పినారు. దీని మీద ప్రభుత్వం పెద్ద ఎత్తున చర్యలు తీసుకోవాలా. చట్టం ఉంది, అధికారులు ఉన్నారు, కానీ అనుకున్నంతగా పని జరగడం లేదు. మేము కోరేది ఏంటంటే ప్రభుత్వం దీన్ని ఒక సీరియస్ ఇష్యూగా, ప్రజలు కూడా దీన్ని ఒక ఎలక్షన్ ఇష్యూగా తీసుకోవాలా. పొలిటికల్ పార్టీసు రకరకాల మేనిఫెస్టోస్ ఇస్తున్నాయి. ఏ పొలిటికల్ పార్టీ కూడా మేము ఆహార భద్రత చట్టాన్ని చక్కగా అమలు చేస్తాము, కల్తీ ఆహారం లేకుండా ప్రజలకు అందచేస్తామని ఏ పొలిటికల్ పార్టీ చెప్పడం లేదు. అంటే it is a non issue అయిపోయింది. కానీ ప్రజలకి ఇది ఒక పెద్ద ఇష్యూ. ఒక సర్వే ప్రకారంగా ప్రజలు తమ ఆదాయంలో పదిహేను నుంచి ఇరవై శాతము ఆరోగ్యానికి సంబంధించిన రోగాల బారి నుంచి పడకుండా రోగం వస్తే తక్కువ చేయడానికే ఖర్చు పెడుతున్నారు. అంటే ఆహార భద్రత ఉండి ఆహారం సరి అయిన ఆహారం, కల్తీ లేనటువంటి ఆహారం దొరికినట్టయితే ముఖ్యంగా పేద ప్రజలకు ఇది చాలా బాగుంటుంది. దీని మీద ప్రభుత్వము తప్పకుండా చర్యలు తీసుకోవాలని మేము అనుకుంటున్నాము. అట్లాగే మీడియా మిత్రులను కూడా కోరేది ఏంటంటే దీన్ని కంటిన్యూస్గా కొంచెం పబ్లిసిటీ చేయండి. ఈ మధ్యలోనే ఒక సర్వే రిపోర్ట్ వచ్చింది, నిన్న నిన్న కూడా ఒక పత్రికలో వచ్చింది. దేశంలోని ఒక పంతొమ్మిది నగరాల లోపల ఎక్కువ కల్తీ ఎక్కడ జరుగుతుంది, ఎక్కడ కేసులు ఎక్కువ అవుతున్నాయంటే హైదరాబాద్ ఫస్ట్ వచ్చింది. అంటే ఇంత విపరీతంగా విచ్చలవిడిగా కల్తీ జరుగుతూ ఉంది. కొన్ని ప్రాంతాల్లో అంటే సౌత్ ఆఫ్ హైదరాబాద్ లోపల చాలా కేసులు పడుతున్నారు, పోలీసు వాళ్ళు ప్రతిదినం పడతా ఉన్నారు. కానీ సరిగా దాన్ని ప్రాసిక్యూట్ చేయకపోవడం వలన వాళ్ళు తప్పించుకుంటున్నారు. భద్రతను ఇదే కాకుండా ఆహారం తయారు చేసిన ఆహారమే కాకుండా ఆహారాన్ని తయారు చేయడంలో అంటే ముఖ్యంగా పండ్లు మనం చూస్తున్నాం. ఒక అరటి చెట్టుకు గెల ఉంటే పైనుంచి అది మక్కుకుంటా వస్తుంది, సగం గెల మక్కితే ఇంకా సగం ఇంకా మక్కే స్టేజ్లో ఉంటుంది. అంటే మీద పసుపు రంగు ఉంటే కింద ఆకుపచ్చ రంగు ఉంటుంది. కానీ ఇప్పుడు మనకు మార్కెట్లో దొరికేటి ఏంటంటే ఆ గెల మక్కినా మక్కకు మొదలే ఒక డ్రమ్ములో కెమికల్స్ వేసి దానిలో ముంచి బయటకు తీస్తే అంత పసుపు రంగే చూడగానే ఆహా కొనుక్కోవాలనిపించేంత పరిస్థితి ఉంది.